ఏమండి, ఒక్కసారి శర్మ గోల్డ్ కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని వాళ్లే విడిపించి వాళ్లే ఆ రోజు మార్కెట్ ధరకు కొని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
దేశానికి పట్టిన చీడ ప్రశాంత్ కిషోర్, బీహార్లో గుట్టు రట్టు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇది ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశానికి సంబంధించిన అంశమే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్క వ్యక్తికైనా సరే ప్రశాంత్ కిషోర్ అనే పదం తెలియకుండా ఆ వ్యక్తి తెలియకుండా ఉండరు. ఎందుకంటే ఈ ప్రశాంత్ కిషోర్ రాకముందు రాజకీయాలు ఒక ఎత్తు, వచ్చిన దగ్గర నుంచి ఒక ఎత్తు. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాదు, ఏ రాష్ట్రమైనా సరే ఈయన దేశం మొత్తంలో రాజకీయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, పెద్ద అపర మేధావి అనే తరహాలో అనుకుంటారో ఏమో తెలియదు. కానీ ఆయన ఆలోచనలు ఆయనకుంటే ఎట్లాగా డబ్బు సంపాదించడంలో. కానీ రాజకీయ నాయకులకి ఏమవుతుంది, ఆ మాత్రం ఆలోచనా శక్తి లేదా? ప్రశాంత్ కిషోర్ మీదే డిపెండ్ అవుతారా ఏంటి అని అంటే, ఈ ప్రశాంత్ కిషోర్ ట్రాక్ రికార్డు కనుక తీసుకున్నట్లయితే అతను ఒక సెఫాలజిస్టు, అంటే రాజకీయ వ్యూహాలు ఎత్తుగడలు వేసే వ్యక్తి. సో ఏ రకంగా వేయాలి ఆ వ్యూహాలంటే, ప్రజల్ని నాశనం చేసేలాగా, రాష్ట్రం సంకనాగిపోయేలాగా, దేశం భ్రష్టు పట్టేలాగా ఉంటాయా? ఈయన ఇచ్చే ప్లాన్లన్నీ అలాగే ఉంటాయి. ఎందుకంటే ఈయన ట్రాక్ రికార్డులో ఎక్కడైనా తీసుకోండి, బెంగాల్లో మమతా బెనర్జీకి ఈయనే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఈయనే, అరవింద్ కేజ్రీవాల్కి ఈయనే, తమిళనాడులో స్టాలిన్కి ఈయనే. సో ఈయన వ్యూహాలు ఎలా ఉంటాయంటే, ఏ వ్యక్తికి మీదైనా ఏ పార్టీకి సంబంధించైనా వాళ్ళతో డీల్ సెట్ చేసుకున్నప్పుడు ఈయన విధానం ముందు సింపతి సింపతి గేమ్ ఆడతాడు. ఆ సింపతి గేమ్ ఎలా ఉంటుందో తెలుసా? ఆ వ్యక్తి పైన, అంటే ఆ రాజకీయ పార్టీ నాయకుడి పైన ఏదైనా అటాక్ జరగాలి, కానీ ఆయన సేఫ్గా ఉండాలి. ఏదో అతడు సినిమాలో ఉంటుంది చూసారా, అతని మీద అతను షూట్ చేయాలి కానీ అతను బతకాలంటే అది రివర్స్లో షూట్ చేయాలి కానీ చచ్చిపోవాలని కోటా ప్లాన్ వేస్తాడు, అది వేరే విషయం. కానీ అట్లాగే ఇక్కడ ఈ పాలిటిక్స్ ఉంటాయి అన్నమాట. ఈయన ఈయన పాలిటిక్స్ అన్నీ కూడా క్రూయల్ పాలిటిక్స్ అంటారు. ఇక్కడ ప్రజలు ఎవరైనా చచ్చిపోయినా పర్వాలేదు, అట్లాంటి అవాంతరాలు సృష్టించైనా పర్వాలేదు, లేదా ఆ మేనిఫెస్టో అసలు ఇక్కడ ఆ ఖజానాకి ఆ మేనిఫెస్టోకి ఇచ్చే హామీలకి సంబంధం లేకుండా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆర్థికంగా ఆ రాష్ట్రం ఖజానాలో సంకనాకిపోవాలి, చివరికి దేశం భ్రష్టు పట్టిపోవాలి, అదే జరుగుద్ది. అలాగే ఈ వ్యూహాల్లో ఇంకో చెత్త వ్యూహం ఉంటుంది, అదేంటో తెలుసా? కులాల మధ్య కొంపట్లు పెడతాం, మతాల మధ్య విద్వేషాలు చెలరగడం, ఇట్లాంటి వాటిని చేసే దీన్ని మళ్ళీ రాజకీయ వ్యూహం అంటే ఏం చెప్పాలి చెప్పండి?
ఈ కులాల మధ్య కుంపటి, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని ఏం చేద్దామని? మామూలుగానే మన దేశంలో విభిన్నమైన కులాలు, విభిన్నమైన మతాలు కలిపి ఐకమత్యంగా ఉండడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, చాలా సెన్సిటివ్ మ్యాటర్స్. అలాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ని కూడా రెచ్చగొట్టి ప్రజల్ని ఉద్రేకులను చేసి అక్కడ అన్రెస్ట్ క్రియేట్ చేసి చివరికి దాన్ని ఏమంటారు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అట్లాంటి వాళ్ళని తయారు చేసి రాజకీయ వ్యూహాల్లో భాగంగా వాడేస్తూ ఉంటాడు. ఇది ఎందుకు ఇలా చెప్తా చెప్పవలసి వస్తుందంటే, ఆయనకు కావాల్సింది ఏంటి? డబ్బు. రాజకీయ నాయకులకు కావాల్సింది ఏంటి? అధికారం. అంతేగా. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, దేశం సంకనాగిపోయినా పర్వాలా, ఇదే వీళ్ళ యొక్క ఆలోచన. మీరు కనుక చూసినట్లయితే మన తెలుగు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డికి సెఫాలజిస్ట్గా ఇదే Prashant Kishor ఐప్యాక్ టీం ద్వారా చేసి పెట్టారు. ఏం చేశారు అని అంటే, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జనపల్లి శ్రీనివాస్ కోడికత్తితో చేసిన దాడి కూడా ఆయన వ్యూహంలో భాగమే అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చినాయి. సో తీరా ఏం జరిగింది? అక్కడ ఒక సింపతి గేమ్ కోర్స్. అప్పుడు అధికార పార్టీ పైన ఎంతో కొంత వ్యతిరేకత ఉంది, దానికి తగినట్టుగా జనసేన దూరం కావటం, త్రిముఖ పోటీ అవ్వటం, సో పవన్ కళ్యాణ్ గారి పట్ల అప్పటికి ప్రజల్లో అంత నమ్మకం లేకపోవటం, ఇవన్నీ కలిసి చివరికి జగన్మోహన్ రెడ్డికి గెలుపుని అందించింది. దానివల్ల రాష్ట్రానికి ఏం ఒరిగింది? ప్రశాంత్ కిషోర్కి అయితే మూటలు మూటలు వచ్చి పడి, జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చింది. కానీ రాష్ట్రం ఏమైంది తెలుసు కదా, అప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ అయిపోయింది, స్మాష్. దాని తర్వాత ఇక్కడ అసలు కథ ఉంటుంది. మీరు మమతా బెనర్జీ విషయం తీసుకోండి, బెంగాల్లో అప్పుడు ఆవిడ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికలకి ఏం జరిగింది? ఆ ప్రచారంలో ఉండగా ఆవిడ కాలుకి ఇరిగినట్టుగా కాలు ఫ్రాక్చర్ అయింది, తోపులాటలో జరిగింది అని చెప్పేసి కట్టుకట్టారు. అది ఒక సింపతి డ్రామా. అసలు మామూలుగా మమతా బెనర్జీ తప్ప వేరే గెలవడానికి ఆప్షన్ లేదు. అప్పుడు బీజేపీ అప్పుడప్పుడే ఎదిగి ఉన్నది, సీట్స్ అయితే సంపాదించుకోగలిగింది, కానీ అధికారం సంపాదించిన సీట్లు అయితే సంపాదించలేదు బీజేపీ అన్న సంగతి తెలుసు. మరి దానికి ఒక ఎన్నికలకు ముందు వరకు కూడా బలంగా ఉన్న లెఫ్ట్ పార్టీల సైతం అఫ్కోర్స్ ప్రజలకి దూరం అయిపోయింది. సో అక్కడ వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఏంటి అంటే మమతా బెనర్జీ. మీరు జాగ్రత్తగా గమనించండి, ఇప్పుడు నేను ఈ ఎన్నికలు ఎందుకు చెప్తున్నాను అనేది. అలాగే ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్, ఈ అరవింద్ కేజ్రీవాల్ పరిస్థితి కూడా అంతే. అక్కడ బీజేపీ కాంగ్రెస్ కానీ ఇట్లా త్రిముఖ పోటీ ఉండడంతో అరవింద్ కేజ్రీవాల్కి బెనిఫిట్. తమిళనాడులో అన్నా డిఎంకే పరిస్థితి జయలలిత మరణంతో అయిపోయింది. సో అక్కడ ఈ కేంద్ర పార్టీలు అంత బలంగా లేవు. సో ఆప్షన్ ఏంటి? స్టాలిన్. ఇప్పుడు నేను ఈ చెప్పిన ఈ ఎన్నికలు ఎక్కడ తీసుకున్నా కానీ అక్కడ గెలిచే పార్టీల వైపు ప్రశాంత్ కిషోర్ వెళ్ళాడు, కానీ ప్రశాంత్ కిషోర్ వలన ఆ పార్టీలు గెలవలేదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ప్రశాంత్ కిషోర్ వలనే ఆ పార్టీలు గెలుపొందాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్కి ఏం కావాలి? డబ్బు కావాలి. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే గంటా పదంగా ఇటీవల ఒక ఇంటర్వ్యూలో కూడా నిన్న మొన్న మాట్లాడుతూ రెండు గంటలకి పదకొండు కోట్లు తీసుకుంటాడు, అంటే గంటకు ఐదున్నర కోట్లు తీసుకుంటాడు ఆయన రెమ్యూనరేషన్. ఓకే, గంటకు ఐదున్నర కాదు, గంటకు పదకొండు కోట్లు కూడా ఇచ్చే కెపాసిటీ జగన్మోహన్ రెడ్డికి ఉంది. జగన్మోహన్ రెడ్డికి కావాల్సిందేంటి? అధికారం. ప్రశాంత్ కిషోర్కి కావాల్సిందేంటి? డబ్బు. సో మరి ఇదే ప్రశాంత్ కిషోర్ రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డికి సపోర్టు? చేయొచ్చుగా. నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అమౌంట్, దానికి డబుల్ ఇస్తాడు గెలిపిస్తే. సో ప్రశాంత్ కిషోర్ వల్ల కాదు, that is that's for sure. కానీ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే, అమ్మో ప్రశాంత్ కిషోర్ అంటే మంచి వ్యూహకర్త, సో ఎంతో కొంత మనం రిస్క్ తీసుకోవడం ఎందుకో, పోతే పోతే ఒక వంద కోట్లు అదేదో ఆడికి ఇచ్చేస్తే మనం ఆ రిస్క్ తీసుకోకుండా శుభ్రంగా గెలవచ్చు కదా, గెలిచే ప్రతి ఛాన్స్ మనం పోగొట్టుకోవడం ఎందుకు అనే ఉద్దేశంతో ప్రశాంత్ కిషోర్ని పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ప్రశాంత్ కిషోర్ వల్లే గెలుపొందారు అని అనుకుందాం పోని. ఇప్పుడు బీహార్లో పార్టీ పెట్టుండాడు కదా, ఈ మంత్ ఈ ఇయర్ ఎండింగ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, గెలవమను బీహార్లో ప్రశాంత్ కిషోర్ని చూద్దాం. ప్రశాంత్ కిషోర్ నిజంగా గెలిస్తే కరెక్ట్ సెఫాలజిస్ట్ అని ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. రేపు ఆ బీహార్ ఎన్నికల్లో కనుక ప్రశాంత్ కిషోర్కి ఎన్నికల్లో గెలవలేకపోతే ఏమంటారు తెలుసా? అక్కడ ఇదంతా కూడా పెద్ద గ్యాంబ్లింగు, ఇప్పుడు దాకా అపోహలు క్రియేట్ చేసి రాజకీయ పార్టీలని డబ్బులు కోట్లు కొలగొట్టుకు తప్పేం కాదు, అది ఒక ఆర్టు. ఆడి దగ్గర ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నాయని చెప్పేసి ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసేసి ఆ మాయ, ఆ మాయలో రాజకీయ నాయకులు పడేది. రాజకీయ నాయకులు అంటేనే పెద్ద ముదురులు, టెంకులు. ఆ టెంకులు ఏం చేస్తాయంటే ఇలాంటి వాళ్ళ దగ్గర చక్కగా దొరికిపోతారు, దొరికిపోయి వందల కోట్లు అయినా సరే ఇచ్చేస్తారు. సో ఇప్పుడేంటి మరి ఆ రాష్ట్రంలో గెలిపించాను ఈ రాష్ట్రంలో గెలిపించానని క్లెయిమ్ చేసుకునే వ్యక్తి తనను తాను గెలిపించుకోమను, తన పార్టీని తను గెలిపించుకోమను. వీళ్ళ వ్యూహాలు ఎలా ఉంటాయో తెలిసి అతనికి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తే ఎక్కడైనా సరే తొక్కిసలాటలు జరిగినా అంటే క్రౌడ్ బాగా కనపడాలి, ఇట్లాంటి హైప్ అనమాట, హైప్ క్రియేట్ చేసుకోగలగాలి. లేకపోతే సోషల్ మీడియా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐప్యాక్ ఏం చేసింది, వ్యక్తిత్వ హననం, ఆ రాజకీయ నాయకులు మానసికంగా కుంకదీసేయాలి. ఇట్లాంటి సచ్చు సలహాలు, సచ్చు ఐడియాలు, దానివలన సామాన్యులు ప్రాణాలు కోల్పోతారు, లేకపోతే రాజకీయ నాయకులు మనోవేదనకు గురవుతారు. ఇదే కావాల్సింది. ఇలాంటి సచ్చు సలహాలు చేయటానికి వందల కోట్లు ఇచ్చి రాజకీయ నాయకులు మేపుతున్నారు వాళ్ళని.
ఏం చెప్పాలి? వీళ్ళేమో అప్పలంగా అధికారంలోకి రాగానే దోచేసుకోవటం, ఆ దోచుకున్న సొమ్ములో ఎంతో కొంత వీళ్ళకేమో రెమ్యూనరేషన్ రూపంలో చెల్లించడం, దీనివల్ల రాష్ట్రం ఎటైపోతుంది, దేశం ఏమైపోతుంది ఆలోచించండి. మళ్ళీ జాలకంటే సొంతగా పార్టీ పెట్టాడు. చూద్దాం రేపు బీహార్లో ఏం జరుగుతుందో చూద్దాం. బీహార్లో గాన prashant kishor ఓడిపోవాలా, అప్పుడు ఉంటుంది సినిమా. పైగా ఏదో వాళ్ళని వీళ్ళని ఓ బ్లాక్మెయిల్ చేస్తాను, నేను ఎంత చేస్తాను అంత చేస్తాను, అంత వైట్లో డబ్బులు నేను నా రెమ్యూనరేషన్ రూపంలో సంపాదిస్తాను, ఇంత జిఎస్టీలు కడుతున్నాను, అన్ని ట్యాక్సులు కడుతున్నాను, ఇవి చెప్పడం కాదు. రేపు గెలు, రేపు గెలిచి అప్పుడు చెప్పు, నేను పెద్ద పుడింగిని, మన దేశంలో ఏ రాజకీయ పార్టీని నన్ను గెలిపించింది నేనే, నా పార్టీని కూడా చూసా బీహార్లో ఎలా గెలిపించుకున్నా నేను చెప్పి మాట్లాడచ్చు. రేపు బీహార్లో ఓడిపోయాడు అనుకో, అప్పుడు చెప్తారు సమాధానం. సో ఇంత కడుపు ఎందుకంటే రాష్ట్రాల్లో కుచిత రాజకీయాలు, అమాయకుల ప్రాణాలు కోల్పోవటాలు, ఏది ఎన్నికల సమయాల్లో ఇవన్నీ జరుగుతుంది prashant kishor ఎంటర్ అయిన తర్వాత. మీరు చెక్ చేసుకోండి ఎక్కడైనా సరే, అది తమిళనాడా, ఢిల్లీయా, ఏపీనా, లేకపోతే ఇంకెక్కడ బెంగాలా, ఎక్కడైనా సరే ఈ prashant kishor పనికి మాలిన ఐడియాలు ఇవ్వటం, దానికి వీళ్ళు సంకలు కొట్టుకొని చేయటం. సో దీనిపైన ఇప్పుడు ఈ బీహార్ ఎన్నికలు మాత్రం భవిష్యత్తుని తేల్చేస్తాయి. సో ఈ సచ్చు సలహాలు, సచ్చు సోషల్ మీడియాలో ఇష్టానురీతిగా ప్రాపగండాలు చేసుకోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి వాటిపైన కేంద్ర ప్రభుత్వం ఎందుకని మరి చర్యలు తీసుకోదో చూద్దాం. ఈ వీడియో పైన prashant kishor పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.